Anganwadi workers and helpers union CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గూడూరు కమిటీ ఆధ్వర్యంలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని కోరుతూ నిరసన తెలియజేశారు. అనంతరం సిడిపిఓ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షురాలు ఇంద్రావతి, కార్యదర్శి బిఎస్ ప్రభావతి, యూనిట్ లీడర్లు మంగమ్మ, హసీనా బేగం, మునికుమారి, లక్ష్మి, ప్రసన్న, భారతమ్మ, సిఐటియు నాయకులు జోగి శివకుమార్, బివి రమణయ్య, సురేష్, నారాయణ, ప్రసాద్, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. లేదు కాబట్టి ఈరోజు రిప్రజెంటేషన్ మా కార్యక్రమం మీద
అట్లుంటే సరిపోతారులే.
ఊరికే ఇచ్చేసి వెళ్ళిపోతారా?
మేడం, అటు చూడండి అక్కడ. ఓకే.
అంగన్వాడీలు
మాకు అంగన్వాడీ భవనాలు కట్టించాలని చెప్పేది.
వర్కర్లు, హెల్పర్లు వాళ్ళ సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము 42 రోజులు సమ్మెకు కూర్చొని మేము సమ్మె చేసినా కానీ మా కనీస వేతనం పెంచమని, మాకు జీతాలు తక్కువ, దానివల్ల చాలా పేద ప్రజలు, అంగన్వాడీలందరూ కూడా చాలా చాలా పేద ప్రజలు, వాళ్ళకి కనీసం 10,000 11,000 అలా చేసి వాళ్ళు ఇప్పటికీ 60 సంవత్సరములు సర్వీసు చేసుకొని ఏ దిక్కు లేకుండా కూడా రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ఒక ఐసిడిఎస్ స్కీము, మహిళా సంక్షేమము ఇన్ని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వం మాకు 42 రోజులు ధర్నా చేసినా కానీ మొండి చేయి చూపించింది, ఏ ఒక్క స్పందన లేదు. ఈసారి ఈ ప్రభుత్వం మేరకు మేము దృష్టికి తీసుకొని వచ్చి మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుజరాత్ స్టేట్ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, గ్రాట్యుటీ అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని. అలాగే మాకు కూడా అన్ని స్టేట్లు కూడా ఇదే విధంగా మాకు పర్మనెంట్ చేయాలి, మా కనీస వేతనం ఇవ్వాలి, మా డిమాండ్స్ అన్నీ కూడా బకాయిలు చాలా ఉన్నాయి, బిల్లులు అవి ఇవ్వాలి. దాని తర్వాత జరగవలసిన ఇది ఫస్ట్ మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము, స్టార్టింగ్ ఇది కోరుతున్నాము. కొంచెం లాస్ట్ ఏం చెప్పారు, 42 రోజుల్లో మా ప్రభుత్వం అమ్మ మేము వస్తే మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము అని మాకు హామీ ఇచ్చారు. ఆ హామీని గుర్తుపెట్టుకొని మా యందు మాకు వేతనాలు పెంచాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, పెండింగ్లో ఉన్న బకాయిలు అన్నీ కూడా మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. అంగన్వాడీలు చాలా చాలా శ్రమ పడుతున్నారు. వాళ్ళకి యాప్లు కానీ ప్రతి ఒక్కటి కానీ కనీసం ఒక 9 గంటలు వాళ్ళు నిర్వీర్యంగా వాళ్ళు పనులు చేస్తున్నారు. దీన్ని గుర్తించి మా యందు కొంచెమైనా స్పందించవలసిందిగా కోరుచున్నాము.
మీడియా మిత్రులకు, మా సిఐటి వాళ్ళకు, మా అంగన్వాడీ టీచర్స్కు అందరికీ నా ధన్యవాదాలమ్మా. పిలుపునివ్వంగానే వచ్చినందుకు. ఎందుకంటే మేము 42 రోజులు సమ్మె చేశాము. ఆ ప్రభుత్వం మాకు ఏది స్పందించలేదు. 62 ఏళ్ళు మాత్రం చేసి మాకు మొండి చేయి చూపించింది. ఈ ప్రభుత్వం గత అప్పుడు కూడా మాకు 2 సార్లు మాకు జీతం పెంచడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నాం మేము. అందుకని మాకు దయించి ఈ ప్రభుత్వంలో అయినా మాకు జీతాలు పెంచాలని, సాలీసాలని జీతాలతో మేము చాలా కష్టపడుతున్నారు. ఈ జీతం పెంచాలని మేమందరినీ మా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఎందుకంటే ఈ జీతం మీదనే చాలామంది కుటుంబాలు బతుకుతున్నారు. చాలక అప్పులు చేసి ఆ అప్పులకి వచ్చిన జీతంతో మళ్ళీ అప్పులు కట్టి మళ్ళీ అప్పులు చేస్తూ ఉన్నారు. అందువల్ల మాకు ప్రభుత్వం ఇచ్చిన 26,000 రూపాయలని మేము అడుగుతున్నాము. ఆ ప్రభుత్వం మాకు 26,000 పెంచి మాకు మమ్మల్ని ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకెప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఎందుకంటే మేము ఈ గత ప్రభుత్వాన్ని కూడా మేము వేడుకున్నాం, కానీ ఇవ్వలేదు. ఇవ్వనందుకే మాకు డిపాజిట్ కూడా లేకుండా మా అంగన్వాడీ సత్తా ఏందో చూపించాము. అందువల్ల ఈ ప్రభుత్వం అన్న మమ్మల్ని దయించి మా గుర్తించి మాకు జీతం పెంచాలని కోరుకుంటున్నాను.